Wealth economics అంశాలని చర్చించడానికి మనతో పాటు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఐఏఎస్లను తయారు చేసిన డిఎం రవికుమార్ గారు ఉన్నారు. నమస్కారం రవికుమార్ గారు.
నమస్కారం.
అంతేనా? కింద నుంచి కదా టాప్ అంటే మీరు ప్రైమ్ మినిస్టర్ని, ప్రెసిడెంట్ని రోల్ మోడల్గా ఉండాలని కోరుకుంటున్నారు,
ఎవరైనా కానీ రోల్ మోడల్గానే ఉండాలి.
Cabinet secretary కానీ.
A leader is a role model. When you change the leader, automatically the rest of the people also will get changed.
ఇది ఒక మంచి మార్కెట్ ఎకానమీ ఫెయిలియర్స్కి వస్తే 91లో స్టార్ట్ అయినా మీకు అమెరికా 2008లో కొలాప్స్ అయింది.
అవును
దాన్ని గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ అంటాం.
అవును,
దీనికి పునాది ఎప్పుడు పడిందని మీ అభిప్రాయం?
చాలా ముందే అనుకుంటాను.
93, 94లో.
90 సబ్ ప్రైమ్ లెండింగ్ అని జరిగింది అమెరికాలో. I think that is the root cause for the collapse.
అది ఎప్పుడు జరిగింది?
అరౌండ్ 90, నాకు డేట్ గుర్తులేదు కానీ when they started sub prime lending, that created the crisis.
ఎందుకు చేశారు సబ్ ప్రైమ్ లెండింగ్?
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎకానమీ డెవలప్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది, ఎకనామిక్ గ్రోత్ ఉంటుందని.
అంటే ఎకానమీకి డెవలప్ అవ్వాలంటే ఉద్యోగం లేనోడికి
అంటే అలా కాదు, ఉద్యోగం లేని వాడికైనా ఇస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడు దేని మీద పెడతాడు, దానివల్ల అదొకటి you take off, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూ ఉంటాయన్న ఉద్దేశంలో పెట్టారు.
అంటే no income
కానీ no income but you will have some this one అన్నట్టుగా
no income no job వాళ్ళకి ఇళ్ల రుణాలు ఇచ్చారు.
ఇచ్చారు. That's what is subprime lending. దాంతో మొత్తం యాక్టివిటీ అంతా వస్తుందని. But it did not happen. ఇంకా it has gone down further, జెనిత్కి వెళ్ళిపోయింది, అబిస్కి వెళ్ళిపోయింది. That created the crisis.
అంటే అంటే మీ అభిప్రాయం మార్కెట్ ఎకానమీ అమలు చేయటం మొదలెట్టిన తర్వాత క్యాపిటలిజం చచ్చిపోయిందని?
చావలే, ఎందుకు వస్తుంది? Capitalism is very clever. అదేం చేస్తుందంటే అవసరమైతే వీళ్ళతో కూడా కలిసి పని చేయించినట్టుగానే చేస్తుంది.
కాదు, అంటే ఎకానమీ గ్రో అవ్వాల్సింది ఇంకా స్టాగ్నేషన్లోనే ఉంది అనేది ఒక అభిప్రాయం.
పెర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకుంటే స్టాగ్నేషన్లోనే ఉన్నట్టు.
సో స్టాగ్నేషన్లో ఉన్నప్పుడు ఎకానమీ గ్రో కానప్పుడు ఫెయిల్ అయినట్టే కదా.
అంటే మీరు డొమెస్టిక్ ప్రోడక్ట్ చూపిస్తున్నారు కదా, ఇంత ఇంత
అంటే చూపిస్తున్నామంటే గవర్నమెంట్ పెట్టే ఖర్చులు, తిరిగే తిరుగుడు, అంటే వీళ్ళ ఖర్చులు వీళ్ళ జల్సాలని మీరు ప్రగతి అంటే కరెక్ట్ కాదు కదా.
అని అదే చూపిస్తాం కదా, అలాగే చూపిస్తున్నాం.
ఆ ట్యాక్సులు మీ కాదు.
అది ప్రగతి కాదు, అది
ఇప్పుడు మీరు గతంలో 100 రూపాయలు ట్యాక్స్ కలెక్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు 150 చేశారు. దాన్ని 50 రూపాయలు ప్రగతి అంటే ఎట్టా కదా? 50 రూపాయలు పిండేసి తీసుకుని అది ప్రగతి అంటే ఎట్టాగా?
కాదు కదా, పిండేస్తాను. అది కాదు, గ్రోత్ కాదు అది.
సో 100 75 చేసి 100 రూపాయల ట్యాక్స్ని 75 చేసి గ్రోత్ 150 చూపించి ఇది ప్రగతి అంటే 75 రూపాయలు ప్రగతి అని నేను ఒప్పుకుంటాను.
అంటే
ఇప్పుడు అంటే ఎకానమీ చచ్చిపోయిందని ఒక రకమైన అంపశయ్య మీద ఉందని నా అభిప్రాయం. చచ్చిపోయిందంటే బాగోదేమో, అంపశయ్య మీద ఉంది. ఈ దశలో క్రోనీ క్యాపిటలిజం కూడా చాలా ఎక్కువగా రోల్ ప్లే చేస్తున్నట్టుంది.
Crony capitalism has been playing.
హద్దులు దాటినట్టుంది, సిగ్గు విడిచినట్టుంది.
అవును,
అంటే పాలకులును క్రోనీ క్యాపిటలిస్టులు కలిసిపోయి నగ్న నృత్య క్రీడలకి వచ్చారని అనుకోవచ్చా?
కలిసిపోయి
కనపడుతుంది. అంటే కోల్ కంపల్సరీగా ప్రతి పవర్ కంపెనీ ఈ ఇంపోర్టెడ్ కోల్ వాడాలి అన్నప్పుడు మనకందరికీ ఏమర్థమవుతుందంటే ఇంపోర్ట్ చేసేవాడు ఎవడు, ఈ మాట అన్నవాడు ఎవడు, ఈ మాట అన్నవాడికి ఈ ఇంపోర్ట్ చేసేవాడికి ఉన్న చుట్టరికం ఏమిటి, ఇది అందరికీ తెలిసిందే.
వాడాలి. ఇంపోర్ట్ చేసేవాడు ఎవడున్నాడు? ఎవడు, వాడికి ఏమిటి సంబంధం?
సో అందుకని దీన్ని నగ్న నృత్య క్రీడ అన్నాను, అది కరెక్టే అనుకుంటున్నాను నేను పదం. సో <laughs> నగ్న నృత్యం కావచ్చు, నగ్న క్రీడ కావచ్చు, రెండు కావచ్చు. ఇది క్రోనీ క్యాపిటలిజం ఎట్ పీక్, చాలా హైయెస్ట్ లెవెల్లో కనపడుతుంది. ఇది కూడా ఆర్థిక విధానానికి దుష్ప్రభావం చూపిస్తుంది దారుణంగా.
డెఫినెట్గా చూపిస్తుంది.
ఈ మోనోపోలీ తయారవటం వల్ల చాలా కర్మాగారాలు మూసివేత గురవుతాయి.
మూసివేతకు గురవుతాయి. అంతేకాకుండా రివైవల్ అవకాశాలు ఉన్నా కూడా అవకాశాలు కూడా క్రోనీ క్యాపిటలిజం రానివ్వదు. అవకాశం ఉంటుంది, ఒక ఇండస్ట్రీ కానీ ఒక పరిశ్రమ కానీ రివైవ్ అవ్వచ్చు మళ్ళీ. కానీ క్రోనీ క్యాపిటలిజం ఎలా ఉంటుందంటే they won't allow that. దాన్ని మళ్ళీ రివైవ్ అవకాశానికి కూడా అణగదొక్కేస్తారు.
ఇక్కడ ఇంకొక అడుగు ముందుకేసి మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. బేసెల్ నామ్స్ అని ఇంట్రడ్యూస్ చేశారు.
అవును,
చిన్న గ్రామం స్విట్జర్లాండ్ చూశాను, అనామక గ్రామం, అక్కడ నలుగురు కూర్చొని మాట్లాడుకున్నారు.
అందుకని స్టాండర్డ్స్
అందుకని ఆ గ్రామానికి చెడ్డ పేరు మంచి పేరు వచ్చేసింది. సో బేసెల్ నామ్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మూడో ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే ఎన్పిఏ అనమన్నారు.
అవును
దీని వెనక కుట్ర నాకు అర్థమైంది, మీరు అంగీకరిస్తారో లేదో తెలియదు. నాకు అర్థమైన కుట్ర ఏంటంటే యూరోప్లో జర్మనీ ఎకానమీ పెరగాలని, ఆసియా ఖండంలో అమెరికా ఎకానమీ పెరగాలనే ఉద్దేశంతో చిన్న చిన్న కర్మాగారాలు మూసేయటానికి
పెరగాలని అవకాశం కల్పించారు
అవకాశం కల్పించారు అని అనుకోవచ్చా?
అనుకోవచ్చు,
ఈ బేసిల్ నామ్స్ పుణ్యమానే ఇవి అమలు చేయటం మొదలెట్టాకే భారతదేశంలో 3 లక్షల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.
చేసుకున్నారు.
తర్వాత ఈ బేసిల్ నామ్స్ అమలు దిశలోనే ఇవాటి ప్రభుత్వాలు ఇంకా ముందడుగు వేసి డిమానిటైజేషన్ చేసినప్పుడు ఒక 6 లక్షల చిన్న కర్మాగారాలు మూసివేశారని విన్నాను. అంటే 6 లక్షల కర్మాగారాలు చిన్న కర్మాగారాలు మూసివేశారంటే అనార్గనైజ్డ్ సెక్టర్లో ఆ రంగంలో ఒక కర్మాగారానికి 100 మంది వేసుకున్న 6 కోట్ల మంది నిరుద్యోగులు అయిపోయారు.
నిరుద్యోగులు అయిపోయారు.
ఎప్పుడైతే నిరుద్యోగుల మార్కెట్ పెరుగుతుందో వేతనం తగ్గుతుంది. ఇప్పుడు గ్రామీణ పేదరికాన్ని తగ్గించే క్రమం కనపట్లేదు. నరేగా యొక్క బడ్జెట్ కూడా తగ్గుతూ వస్తుంది.
అవును,
నరేగా బడ్జెట్ తగ్గటం అంటే ఒకటేమో గ్రామీణ ఉపాధి పథకంలోకి వచ్చేవాళ్ళు లేరు అంటే శుభపరిణామం. కానీ వాళ్ళు వచ్చేవాళ్ళు ఉన్నారు, మనం ఇవ్వట్లేదు అంటే మంచిది కాదు, చెడ్డ పరిణామం.
ఉన్నారు కానీ నెగటివ్
దీన్ని కూడా అంచనా వేయాలి.
వేయాలి.
అంటే ఎటుపోతుంది అని అంటే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టకుండా ఎట్లా తప్పించుకోవాలి అనే కార్యక్రమం నడుస్తుంది.
అంటే మీరు అన్నట్టుగా ఏంటంటే కాకుల్ని కొట్టి గద్దలకేయడం
అంతే జరుగుతుంది అంటారా? గద్దలకి ఎంత వేసినా తీరదు.
తీరదు,
సో ఈ క్రమంలో కాకులన్నీ చచ్చిపోతూ ఉంటాయి. ఇప్పుడు కాకులు తిరగబడే అవకాశం ఉందంటారా?
లేదు,
ఎందుకని?
అన్ఆర్గనైజ్డ్, సంఘటితం కాలేదు.
సంఘటితం కాలేదు
కన్జ్యూమర్ కూడా అసలు ఎవరైతే పౌరుడు కానీ, పౌరుడు కూడా సంఘటితం కాలేదు. మీరు గవర్నమెంట్స్ కానీ ఈ కంపెనీస్ కానీ అన్నీ వాడిని ఒక వినియోగదారుడిగా చూస్తున్నారు కానీ ఈ వినియోగదారుడు కూడా ఆర్గనైజ్ సంఘటితం కాలేదు. వీళ్ళు ఎప్పుడైతే సంఘటితం అవుతారో అప్పుడు తిరగబడక్కర్లే, ప్రశ్నిస్తే చాలు.
అంటే అదే అంటే తిరుగుబాటు అనేది అవసరమేమో కదా మార్పుకి.
తిరుగుబాటే అవసరం లేదు, ప్రశ్నించడమే అవసరం. మీరు అనుకుంటే మనకి we have a right to information act. కానీ వింత ఏంటంటే ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు ఉద్యోగ స్వామ్యంలో ఉండి ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ ఎవరైతే ఆఫీసర్స్గా ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి, అంటే వాళ్ళకి ఆ ఉద్యోగం చేస్తున్నంత కాలము ప్రభుత్వం అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ కింద పనిచేస్తూ ఏ నిమిషం కూడా ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వని వాళ్ళని తీసుకొచ్చి మీరు ఇన్ఫర్మేషన్ కమిషనర్గా వేస్తే ఏమిటి ప్రయోజనం? పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదు,
అంటే రహస్యాలు మెయింటైన్ చేయటం అలవాటు అయిపోయి ఉంటుంది.
పోయింది.
అయిపోయిన వాడిని
కాబట్టి they won't give you information. And information లేకపోతే you can't question. Transparency అనేది ఉండాలి. పారదర్శకత ఎక్కడుంది? ఆ అపాయింట్మెంట్స్లోనే పారదర్శకత లేదు.
సో మన
మీరంతెందుకు, చీఫ్ జస్టిస్ దగ్గర కూడా అదే జరుగుతోంది, సుప్రీంకోర్టులో కూడా అదే జరుగుతుంది. రంజన్ గొగోయ్ ఒక నెల రోజుల్లో కీలకమైన డెసిషన్స్ ఇచ్చేశాడు. వెంటనే అతను రాజ్యసభ మెంబర్ అయ్యాడు. సో ఈ విధంగా ఏంటంటే even judiciary is also being tainted by the powers that be.
So మీ అభిప్రాయం ప్రకారం ప్రభుత్వాన్ని, న్యాయ వ్యవస్థని అన్నిటినీ క్రోనీ క్యాపిటలిస్టులు
ఏదో విధంగా మేనేజ్ చేస్తున్నారు.
నిర్దేశిస్తున్నారు. మేనేజ్ చేస్తున్నారంటే మళ్ళీ సాఫ్ట్ నిర్దేశిస్తున్నారు.
నిర్దేశిస్తాను అనలేం, మేనేజ్ చేస్తున్నారు.
ఇందులో పబ్లిక్ అడ్మినిస్ట్రేషను కూడా భాగస్వామ్యం అయిపోయింది.
యథా రాజా తథా ప్రజ.
అంటే ఇప్పుడు ఇది ప్రజారాజ్యం అంటాం కదా,
ఇది ప్రజారాజ్యం అని అంటామా?
అనాలి కదా, డెమోక్రసీ అంటే అనాలి కదా, ప్రజాస్వామ్యం అంటే ప్రజారాజ్యమే కదా.
అనాలి, ప్రజాస్వామ్యం అనాలి అంతే. ఏమో నేను నమ్మలేను.
అలా జరగాలి అంటే ప్రజలే నిర్దేశించాలి కదా.
అవును,
అంటే అలాంటప్పుడు ప్రజలు ప్రభుత్వాలు తీసుకునే ప్రతి నిర్ణయం మాకు తెలియచేయాలి. ఎందుకంటే మా జేబులో సొమ్ముతో మీరు బతుకుతున్నారు కాబట్టి మాకు తీసుకోవాలి అనే నిర్ణయానికి ప్రజలు రావాలని.
కాబట్టి మా అభిప్రాయం తీసుకోవాలి, రావాలి.